Welcome to global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదట ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది. మొదట నేను పెట్టే అన్నీ వస్తుంటాయి. ఇంట్లో వండిన కూరల కంటే పొరుగింటి పుల్లగూరే రుచి ఎక్కువ అనే సామెత తరచూ చాలామంది అంటుంటారు, వాడుతుంటారు. కానీ ఎక్కువ మందికి అసలు పుల్లగూర రుచి ఎలా ఉంటుందో తెలియదు. సామెత విని కాస్త నవ్వుకొని తమ పని తాము చూసుకుంటుంటారు. అయితే ఎప్పుడు మనం పొరుగింటి పుల్లకూర ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ కూరల తయారీలో ఆకుకూరలతో పాటు కొన్ని కూర కూరగాయలు కూడా వేస్తారు. ఇలా కూరగాయలు ఆకుకూరలతో కర్రీ వండటం వల్ల రుచి అద్భుతంగా ఉంటుంది. అందుకే ఎన్నో ఏళ్ల నుంచి ఇప్పటి వరకు పొరుగింటి పుల్లకూర రుచి అనే సామెత అందరి నోట వినిపిస్తూ ఉంటుంది. ఈ పుల్లకూరకి కావాల్సిన తోటకూర రెండు కట్టలు, చిర్రాకు ఆకుకూర రెండు కట్టలు, కారము, ఉప్పు ఉన్న పచ్చిమిర్చి పది, టమోటాలు మూడు, రుచికి సరిపడా ఉప్పు, టీ స్పూన్ పసుపు, ఉల్లిపాయలు, లేత వంకాయలు, మామిడికాయ మామిడికాయ నేను సగం సగం వేసాను. మొదట ఇవన్నీ తీసేసుకొని మొత్తం మొత్తం ఇవన్నీ ముందుగా తోటకూర, చిర్రాకు, ఆకుకూరలను శుభ్రంగా తెంపి ఒక బౌల్లోకి ఒక బౌల్లో తీసుకొని, ఎప్పుడైనా సరే ఆకుకూరలతో కర్రీ చేస్తున్నప్పుడు వాటిని కొద్దిగా రాళ్ళు ఉప్పు, బేకింగ్ సోడా వేసి నీటిలో పది నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉప్పు, బేకింగ్ సోడా వేసి క్లీన్ చేయటం వలన క్లీన్ చేయటం నీటిలో పది నిమిషాలు క్లీన్ చేయటం వలన ఇలా ఉప్పు చేస్తే పురుగులు మందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇప్పుడు ఒక కళాయిలో క్లీన్ చేసిన ఆకుకూరలు తీసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి ముక్కలు ముక్కలు టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు, మామిడికాయ ముక్క నేను గోంగూర వేసాను కాబట్టి కొద్దిగా పుల్లగా ఉంటుందని రెండు ముక్కలు వేసాను. చాలా లేకుంటే ఒక కాయ వేసుకోవచ్చు. వేసేసి మొత్తం ఇవన్నీ వేసేసి ఈ మెంతికూర, తోటకూర, గోంగూర, మామిడికాయ ముక్కలు, వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అన్నీ ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసి వేసేసిన తర్వాత వీటికన్నీ వేసేసిన తర్వాత కొద్దిగా ఇందు ముక్కలు వేసేసి రుచికి సరిపడా ఉప్పు, టీ స్పూన్ పసుపు, కారపొడి ఇవన్నీ వేసేసి ఒక గ్లాసు నిండా నీళ్లు పోసేసేసి నీళ్లు పోసి మనం ఇప్పుడు ఇవన్నీ చూసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకొని ఒక టీ స్పూన్ నీళ్లు పో కారం వేసుకోవాలా. నేను వేసాను. కారం తినేవాళ్ళు అయితే వేసుకోండి. ఒక గ్లాసు నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టాలి. ఐదు నిమిషాల పాటు మూత తీసి ఉడికించుకోవాలి. ఆకుకూరలు కాస్త మగ్గిన తర్వాత ఈసారి ఈ ఓసారి కలిపి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలా. ఆకుకూరలు కూరగాయలు మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాల. ఇప్పుడు పుల్లగూరలోనే వాటరు ఒక గిన్నెలో నింపేసుకోవాలి. ఆపై మ్యాష్ మెత్తగా మెదుపుకోవాలా. దీంట్లో ఉన్న నీళ్ళన్నీ కలుపు కలిపేసేసి మొత్తం దాంట్లో నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళు ఉన్నప్పుడు మనం కానీ ముద్దకం తేనిస్తే బాగా రాదు, మెదగదు. అందుకని ఆ నీళ్ళు గిన్నెలో కొంచేసుకొని ఇప్పుడు కానీ ముద్దకం తీసుకొని ఎన్ని ఎన్నించుకున్నాం అనుకోండి, మెత్తగా వచ్చేస్తుంది. మెదుపుకో నీళ్లు కానీ ఉంటే ఇబ్బందిగా ఉంటుంది, కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అందుకే వాటర్ బౌల్లో బౌల్లోకి తీసుకొని మెదుపుకోవాలి. ఆపై ఇందులో మిగిలిన వాటర్ పోసి కలుపుకోవాలా, కలిపేసుకోవాలి మొత్తం. తాలింపు కోసం ఎల్లు ఖాళీ తాలింపు కోసం పొయ్యి మీద కళాయి పెట్టేసేసి పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేయాలా. ఆయిల్ వేసేసి రెండు స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడెక్కాక రెండు పచ్చి ఎండుమిర్చిని తుంపి దాంట్లో వేయాల. తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చనపప్పు, మినపప్పు అవన్నీ వేసేసేయాల. అవన్నీ వేసి కచ్చాపిచ్చిక దంచిన వెల్లుల్లిపాయలు వేయాల. వెల్లుల్లిపాయలు వేసి కొద్దిగా ఎర్రదాలు కాగినాక ఉల్లిపాయలు వేయాల. ఉల్లిపాయలు వేసేసుకొని ఉల్లిపాయలు ఎర్రదాలు కాగాల వెల్లుల్లిపాయలు. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని అవి కరివేపాకు వేసేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉడికి బాగా వేయించుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అవి తర్వాత అది తీసి దీంట్లో పోసేసేయాలి. ఈ పుల్లగూరలోను ఈ పుల్లగూరలో వేసేసేయాలి. ఈ పుల్లగూర తాలింపు వేసిన తర్వాత పప్పులన్నీ ఉడికిస్తారు కదా, పుల్లగూర ఉడికించిన అవసరం లేదు. ఇది అత్తి దాంట్లో పోసేసామనుకోండి సింపుల్గా ప్రిపేర్ అయిపోద్ది. వేసుకుంటే ఆకుకూర పుల్లగూర రెడీ రెడీ అయిపోయింది. కాస్త తెంగ వేసుకుంటే వేడి వేడి అన్నంలోకి ఈ ఆకుకూర పుల్లగూర ఎంతో రుచిగా ఉంటుంది. దీంట్లో ఉన్న టిప్స్ ఏంటంటే, పుల్లగూర అంటే రెండు వేరు వేరు ఆకుకూరలు కలిపి చేసుకునేదే చేసుకునేదే పుల్లగూర. ఇక్కడ మేము మనం గోంగూర మెంతి కూడా ఉపయోగించుకున్నాం కదా, ఈ రెండు ఆకుకూరలు సమానంగా తీసుకోవాలి. మామిడికాయలు సీజన్ లేనప్పుడు పుల్లగా.